Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to Suman TV. గత కొద్ది రోజులుగా Hyderabad ను వర్షాలు ముంచెత్తుతున్నాయి. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ మరో అలర్ట్ జారీ చేసింది. Hyderabad తో పాటు తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు భారత వాతావరణ విభాగం మాజీ డైరెక్టర్ జనరల్ కేజే రమేష్ గారు. ఆయనతో మాట్లాడి వర్షాలకు సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
Hyderabad లో అసలు ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఆగిపోతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది సార్. ఎందుకు ఇలా గత కొద్ది రోజులుగా వర్షాలు పడుతున్నాయి? ఇంకెన్ని రోజుల పాటు ఈ వర్ష సూచన ఉండే అవకాశం ఉంది?
వర్షాలు Hyderabad లో ఒక వారం వరకు మాత్రం తప్పకుండా ఎక్కువ వర్షాలు పడతాయి. But spells will be heavy spells. So ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఆగుతుంది అనేది నౌకాస్ట్ అని 3 అవర్స్ అప్డేట్ ఇస్తూ ఉంటారు. సో ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అన్నది దాని నౌకాస్ట్ నుంచి తెలుస్తుంది. But one thing is very clear, next 7 days Hyderabad లో ఎక్కువగా భారీ వర్షపాతం చాలా ఎపోక్స్లో వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
సార్, బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా ఇలా వర్షాలు పడుతున్నాయని చెప్తున్నారు, దీని మీద మీరేమంటారు?
అవును. అల్పపీడనం మాన్సూన్లో రెయిన్ బేరింగ్ సిస్టమ్సే అల్పపీడనాలు, ఎక్కువ వర్షాలు వస్తాయి. సో అల్పపీడనం అన్నది ఇప్పుడు 13వ తారీఖు చాలా ప్రామినెంట్గా డెవలప్ అవుతుంది. But already that effect before genesis itself we are started seeing all over south coastal Andhra Pradesh, తర్వాత Kerala and south Karnataka and ఇప్పుడు తెలంగాణ నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో కూడా మనం వచ్చే రోజుల్లో 17th 18th వరకు భారీ వర్షం వచ్చే ఎపోక్స్ చాలా ఉంటాయి.
సార్, తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ విభాగం చెబుతోంది. ఏ ఏ జిల్లాలకు వర్ష సూచన ఉంది సార్?
యాక్చువల్లీ Hyderabad ఈస్ట్లో ఉన్న వరంగల్, కరీంనగరు, ఖమ్మము, ఈ ఆదిలాబాదు ఈ జిల్లాల్లో రిలేటివ్లీ ఎక్కువ వర్షం పడుతుందండి. Hyderabad కు వెస్ట్లో, సౌత్లో ఉండే జిల్లాల్లో తక్కువ వర్షం, మహబూబ్ నగరు ఇటువైపు అంతా తక్కువ వర్షాలు పడతాయండి. Hyderabad ఈస్ట్కే ఎక్కువ వర్షాలు పడతాయి.
ఒక్కసారి ఇంట్లో నుంచి బయటకు వెళ్తే మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చే వరకు గ్యారంటీ ఉండట్లేదు సార్. ఇంత ఘోరంగా వర్షం పడుతుంది Hyderabad లో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
How to manage the rain water, అది మెయిన్ ప్రాబ్లం అయిపోయి మనకు ఇనండేషను, ఓవర్ ఫ్లోయింగ్ ఆఫ్ డ్రైనేజ్ అవన్నీ మనకు వాటి మూలాన చాలా కష్టాలు వస్తున్నాయి ప్రజలకి ప్రయాణించడంలో విత్ ఇన్ the city. ముందు కూడా వర్షాలు వచ్చేవి, ఇంత ప్రాబ్లం ఎప్పుడూ లేదు. సో ఈ రోజుల్లో ఎక్కువ అవుతుంది. Hyderabad ఏ కాదు, బెంగళూరు తీసుకోండి, పూనా తీసుకోండి, అహ్మదాబాద్ తీసుకోండి, అన్ని సిటీలు అన్ని టౌన్లోనూ కొంచెం 5 సెంటీమీటర్ రెయిన్ వచ్చిందంటే ఫుల్ వాటర్ అంతా వాటర్ లాగింగ్ రోడ్ల మీదే ఉంటుంది. సో Hyderabad ప్రాబ్లమే కాదు, బట్ Hyderabad లోను బెంగళూరులో ప్రాబ్లం ఎందుకంటే, ఢిల్లీలో ప్రాబ్లం ఎందుకంటే పాపులేషన్ ఎక్కువ, ఆఫీస్ గోయర్స్ ఎక్కువ, ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళు ఈవినింగ్ టైం వర్షం వస్తే, అర్లీ మార్నింగ్ వర్షం వస్తే చాలా ఇన్కన్వీనియన్స్ అవుతుంది. వాటర్ని మేనేజ్ చేయడంలో మనం విఫలం అవుతున్నాము, దాని వల్ల ఇన్ని కష్టాలు అవుతున్నాయి. బట్ స్టిల్ అప్డేట్స్ ఉన్నాయండి. మౌసమ్ అనే అప్డేట్ ఉంది, వెబ్ అప్లికేషన్ ఉంది, యాప్ ఉంది. తర్వాత దామిని అని ఒక యాప్ ఉంది. ఇట్లా 2-3 యాప్స్ ఉన్నాయి. ఆ యాప్స్ని డౌన్లోడ్ చేసుకుని చూసుకుంటే మీరు వెళ్ళే దారిలో వెబ్ జిఐఎస్ లింక్ అయి ఉంది. మీరు వెళ్ళే దారిలో హెవీ రెయిన్ ఉందా లేదా, అది మీకు ఆఫీస్ నుంచి బయలుదేరే ముందో, ఇంటి నుంచి ఆఫీసు బయలుదేరే ముందో, ఎక్కడైనా పనికి బయలుదేరే ముందో ఒకసారి చూసుకుంటే, మీరు వెళ్ళే దారిలో వర్షం వస్తుంటే మీరు ఆల్టర్నేటివ్ రూట్ తీసుకుని వెళ్ళటమో, లేకపోతే అది వర్షం ఫేజు పోయి ఆ వర్షం ఆగిపోయిన తర్వాత మీరు బయలుదేరటం, ఇటువంటి ప్లానింగ్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉందండి.
ప్రైవేట్ వ్యక్తులు కూడా వెదర్ అప్డేట్స్ ఇస్తున్నారు, చాలా పాపులర్ అవుతున్నారు కూడా. ఎంతవరకు వాళ్ళని నమ్మవచ్చు?
వెదర్ అప్డేట్ అనేది వీళ్ళు ఎంతూజియాస్ట్ అండి. They have spent some time in getting some products, value adding certain products out of their curiosity, and they are having some background, civil engineering అవ్వచ్చు, అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు అవ్వచ్చు. ఈ విధంగా పబ్లిక్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చాలా ఎంతూజియాస్ట్ వర్క్ చేస్తున్నారు. పర్టికులర్లీ అగ్రికల్చర్ సర్వీసెస్ కోసం, వెదర్ బేస్డ్ అగ్రికల్చర్ సర్వీసెస్ కోసం ప్రతి డిస్ట్రిక్ట్లో కనీసం ఇద్దరు ముగ్గురు youngsters as a hobby they have developed these aptitude towards value adding, customizing the weather information into a hyper local forecast. So it is a downscaling mechanism. Now so many AI and ML tools are available. So people are using different AI ML tools, training them publicly, 20-year data, 30-year data download చేసుకుని వాటిని ట్రైన్ చేసి ఇప్పుడు ఇచ్చిన ఫోర్కాస్ట్ని దాంట్లో పాటు ఇన్కార్పొరేట్ చేసుకుని ఇస్తున్నారు అనమాట ఏఐఎంఎల్ టూల్స్ ఇచ్చి. So there will be some success, there will be some success, but they will not be based on a strong science.
Sir, rain ఫోర్కాస్ట్లో AI ఎలా ఉపయోగపడుతోంది?
Rain forecast AI ఎందుకంటే యాక్చువల్ లాంగ్ టర్మ్ ప్రిడిక్షన్కి ఏఐలో అంత స్కిల్ లేకపోవచ్చు, but definitely during the day next 6 అవర్స్కి, 12 అవర్స్కి సివియర్ వెదర్ డెవలప్ అయ్యే పాసిబిలిటీస్, జనరల్ ఫోర్కాస్ట్లో కనపడితే మీరు దాన్ని హైపర్ లోకల్ ఇన్ఫర్మేషన్ కింద జనరేట్ చేయొచ్చు. హోల్ తెలంగాణలో అంతా అన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇచ్చారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అన్ని జిల్లాల్లోనూ ఒకటేసారి హై ఇంటెన్సిటీ రెయిన్ఫాల్ ఈవెంట్ జరగదు. సో ఒకవైపు నుంచి స్టార్ట్ అయ్యి ఇంకో వైపుకి ఎండ్ అవుతుంది, లేకపోతే వెస్ట్ నుంచి స్టార్ట్ అయ్యి ఈస్ట్కి వెళ్తుంది. ఈ విధంగా ఏఐ టూల్స్ ఉపయోగించి మనం really life cycle of severe weather ఎటువైపు నుంచి స్టార్ట్ అయ్యి ఎటువైపు ద్వారా వెళుతూ ఎక్కడ డిసిపేట్ అవుతుంది, ఎక్కడ హై ఇంటెన్సిటీ రెయిన్ఫాల్ వస్తుంది అని ఈ ఇన్ఫర్మేషన్ మనం జనరేట్ చేయడానికి ఏఐఎంఎల్ టూల్స్ బాగా ఉపయోగపడతాయండి.
సార్, ఈ అకాల వర్షాల వల్ల ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది అన్నదాతలే. వర్షం ప్రభావం వ్యవసాయం మీద చాలా ఉంటుంది సార్. రైతన్నలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వర్షం తగ్గిపోయిన తర్వాత ఫర్టిలైజర్ అప్లికేషన్ చేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే వాళ్ళకి నష్టం జరగదు. ఫర్టిలైజర్ మీద కూడా చాలా ఖర్చు పెడతారు కదా. ఎప్పుడు నష్టం అంటే ఎక్కువ వాళ్ళకి హార్వెస్ట్కి ముందు ఇరిగేషన్ అవసరం లేదు, డ్రై అవ్వాలి క్రాప్. ఆ టైంలో హెవీ రెయిన్ఫాల్, సైక్లోన్ వస్తే ప్రాబ్లం. కోత కోసిన తర్వాత డ్రై అయిన తర్వాత దాన్ని వడ్లు కలెక్ట్ చేస్తాం. కలెక్ట్ చేసిన తర్వాత మార్కెట్కి తీసుకెళ్ళాలి, కొన్ని రోజులు ఆరబెట్టాలి. సో ఆ సమయంలో వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ అందివ్వకపోతే వాళ్ళకి ఇండివిజువల్గా అన్నదాతలకి చాలా నష్టం జరుగుతుంది. ఆ టైంలో కేర్ఫుల్గా చేస్తున్నాం. ఈవెన్ మార్కెట్ యార్డ్స్ కూడా ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నాం డిజిటల్ ఫామ్లో, డిస్ప్లే జరుగుతోంది అక్కడ స్క్రీన్స్ మీద కూడా. రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్లో ఎట్లా ఉంటాయో అటువంటి స్క్రీన్స్ కూడా పెట్టారు మార్కెట్ యార్డ్స్లో కూడా. సో రైతులకు కూడా చెప్తున్నారు, యాప్లు డౌన్లోడ్ చేసుకోండి, వాళ్ళ భాషలో కావాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా ట్రాన్స్లేట్ అయ్యి వస్తుంది వాళ్ళకి. సో ఉన్నాయి అవకాశాలు, ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేసుకుని వాటిని ఉపయోగించుకుని మనం జాగ్రత్త పడవలసిన అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. వాటిని ఏమంటే ఉపయోగించుకునే కొంచెం మనస్తత్వం పెరగాలి, కొంచెం ఓవర్ స్మార్ట్ అవ్వాలి. ఇన్ఫర్మేషన్ ఉంది, దాన్ని ఇన్ఫర్మేషన్ గురించి మనం ఎలా జాగ్రత్త పడాలి, నా పంట ఏ స్టేజ్లో ఉంది, ఏ అగ్రికల్చర్ ఆపరేషన్ని వర్షం వలన చేయగలనా చేయకూడదా అన్నది ఇండివిజువల్గా తీసుకునే ఇన్పుట్స్ కూడా ఇప్పుడు ఉన్నాయండి.
వారం రోజుల పాటు వర్ష సూచన ఉందని జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ విభాగం స్పష్టంగా చెబుతోంది. Thank you so much sir.
Thank you. Thank you. Thank you.